అందరికీ hi, welcome back to our channel. నేను మీ సుమా. ఈరోజు మన ఛానల్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని యూజ్ చేసి ఒక హోమ్ డెకర్ని చేసేసుకుందాం. చూసేద్దాం.
ఒక బౌల్ తీసుకుని దాంట్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని తీసుకోండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని 2:1 రేషియోలో తీసుకోవాలి. అంటే 2 కప్స్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి 1 కప్ వాటర్ని యాడ్ చేయాలి. నేనైతే ఇక్కడ 4 కప్స్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకున్నా. దాంట్లో ఒక హాఫ్ కప్పు గ్లూ యాడ్ చేసి మొత్తం కలిపాను. తర్వాత వాటర్ అయితే 1.5 కప్ తీసుకున్నా. వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మనం ఈ బ్యాటర్ని ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా కూడా ఉండకూడదు. బ్యాటర్ కానీ గట్టిపడిపోతే త్వరగా విరిగిపోతుంది, అలాగే లూజ్ అయిపోతే మనకి స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా రాదు. మీరు కంప్లీట్గా వాటర్ అయినా కానీ తీసుకొని కలుపుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్పు గ్లూ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీకి రావాలి. అంటే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా కూడా ఉండకూడదు, మామూలుగా ఉండాలన్నమాట. దీన్ని మనము ఒక ప్లేట్లో కానీ లిడ్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వ్యాజ్లిన్ కానీ నూనె కానీ పోసి దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే నూనె పోసాను. నూనె పోసిన ప్లేట్లో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బ్యాటర్ని మొత్తము వేసేసాను. దీనికి కింద సపోర్ట్కి నేను కర్రలు యూస్ చేస్తున్నా. ఈ కర్రల్ని నేను వాల్మార్ట్ నుంచి తీసుకొచ్చాను. దీంట్లో ఇలా ఇన్సర్ట్ చేసేసి దీన్ని మనం ఒక 24 అవర్స్ పక్కన పెట్టేసేయాలి. ఇట్లా కర్రలనే కాదు, మీకు యూజ్ చేయకుండా ఇంట్లో ఏవైనా పైప్స్ అలాంటివి ఉన్నా కూడా పైప్స్ని యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు దీన్ని. నేనైతే ఇక్కడ కర్రలు యూజ్ చేశాను, మీకు నచ్చింది మీరు యూజ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా ఒక 24 అవర్స్ అసలు దాన్ని కదిలించకుండా పక్కన పెట్టేసేయాలి. 24 అవర్స్ తర్వాత తీస్తే ఇలా నీట్గా వచ్చేసింది. దీన్ని మనము ఇలాగే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా పెయింట్ అయినా వేయచ్చు. నేనైతే పైన పెయింట్ వేసి తర్వాత డ్రాయింగ్ వేసి ఏదైనా ఒక పెయింటింగ్ లాగా వేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే వైట్ అక్రాలిక్ పెయింట్ తోటి పెయింట్ వేసేసుకున్నా. ఇది కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత దీనిపైన పెన్సిల్ తోటి డ్రా చేసుకున్నా. దీన్ని మళ్ళీ అక్రాలిక్ పెయింట్స్ తోటి పెయింట్ చేశాను. కింద సపోర్టింగ్ పెట్టిన కర్రలకు కూడా పెయింటింగ్ వేసాను. ఇట్లా 2 కలర్స్ని యూజ్ చేసి పెయింట్ చేశాను. ఇదిగోండి, ఇదన్నమాట మన ఫైనల్ అవుట్పుట్. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.